నమస్కారం అండి. ఈ వార్డు అటు గాజువాకి ఇటు పెందుర్తికి మధ్యలో ఉంది కాబట్టి గతంలో పోటీ చేసినప్పుడు మాకు కూడా ఇక్కడ 3800 ఓట్లు వచ్చాయి. మా బీజేపీ అభ్యర్థికి కార్పొరేటర్ పోటీ చేయడం జరిగింది. దయచేసి మే 13వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మనం అందరూ కూడా ఓటర్ మహాశయులకు తెలియజేయాలి. అదేవిధంగా అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మనం ప్రతి ఒక్కరికి తెలియజేయాలని సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బండారు అప్పలనాయుడు గారు, మరి వార్డు కార్పొరేటర్ గారు శ్రీ మల్లు ముత్యాలనాయుడు గారు, శ్రీ పీలా శ్రీనివాస్ గారు, వేదిక పైన చాలా మంది పెద్దలు వచ్చారు. ముఖ్యంగా మనకి గతంలో పెందుర్తి ఎమ్మెల్యేగా పోటీ చేసిన శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు మంచి వ్యక్తి, సౌమ్యులు. ఎవరు వెళ్ళినా సరే భుజం మీద చేయి వేసి నీకు ఏ కష్టం వచ్చినా తెలుసుకొని వారికి సమస్య పరిష్కరించే గొప్ప నాయకులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక్కడ మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూడా పెద్దలు చెప్పినట్లుగా రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు కుదిరింది. దానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేశారు. మనం ఇక్కడ గాజు గ్లాసుపై గుర్తు వేస్తే అక్కడ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఓటు వేసినట్లు, అదేవిధంగా అనకాపల్లి అభ్యర్థి శ్రీ రమేష్ బాబు గారికి ఓటు వేస్తే ఖచ్చితంగా మనం ప్రధానమంత్రి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసినట్లుగా భావించి అందరూ కూడా కష్టపడి మన కూటమి గెలుపుకి కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు సభాధ్యక్షులు శ్రీ మల్లు ముత్యాలనాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.